అందరి నోట జూబ్లీ హిల్స్ అని నడుస్తుంది, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
అన్న అభివృద్ధి చేసిన పార్టీ గెలుస్తుంది అన్న, ప్రజలకు తోడున్న పార్టీ గెలుస్తుంది అన్న, ప్రజల కోసం పని చేసిన పార్టీ నడుస్తుంది. ఈరోజు జూబ్లీహిల్స్లో తోడున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. గత సంవత్సరాలు గత పది సంవత్సరాల్లో అభివృద్ధి చేసిన పార్టీ, పేదలకు అండగా ఉన్న పార్టీ, పేదల కోసం వచ్చే party B R S party. B R S party జూబ్లీహిల్స్లో గెలిచే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్న. కాంగ్రెస్ వాళ్ళు గత రెండు సంవత్సరాలుగా హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫెయిల్ అయిపోవడం జరుగుతుంది. ఆ నాలుగు వందల ఇరవై హామీల్లో ఆరు హామీలు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఈరోజు డిసెంబర్లో నేను హామీలు మొత్తము అమలు చేయబరుస్తున్నాను. రెండు వందల ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు పోయింది, ఇరవై ఐదు నడుస్తుంది. రెండు సంవత్సరాల్లో రాజకీయం అయిపోయిన తర్వాత కూడా ఆ హామీలు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఆ హామీలు దొంగ హామీలు. ఎందుకంటే ప్రభుత్వము నడిపించేది ఒక గుంపు మేస్త్రి పాత్ర అంటాడు. ఒక నాయకుడు, ఒక సీఎం గారు ఉన్న నాయకత్వం ఎట్లా ఉండాలంటే ప్రజలు ఏం అడిగితే అది శాంక్షన్ అయిపోవాలా, శాంక్షన్ అయిపోవాలి, అది time to time, date to date. గత సంవత్సరాల్లో మీరు చూసిరన్న, గత పది సంవత్సరాల్లో చూసిర్రు, అభివృద్ధికి అండగా ఉన్న అన్న గోపన్న, అభివృద్ధికి పేదల పక్షంలో ఉన్న అన్న గోపన్న. అసంటి నాయకత్వం పది సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ స్కూల్ జ రావడం జరిగింది, డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ రావడం జరిగింది, అట్లానే చాలా గవర్నమెంట్ స్కూల్స్ రావడం జరిగింది, గవర్నమెంట్ కళాశాలలు రావడం జరిగింది. అభివృద్ధి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉండి ప్రజలకి ధమ్కీలు ఇస్తుర్రు, ప్రజలకి ఇది చేస్తుర్రు అంటే ఎవడు భయపడాడు? నాయకత్వం మీ మీద ఉంటే మీ మాట వినే ప్రసక్తినే లేదు. మేము ఇంకా మీరు మాకు బెదిరిస్తారంటే బెదిరిస్తూ ఉండండి. గత మూడు సంవత్సరాల దాకా ఆగుతాం, బెదిరింపులకు మేము లొంగేటోళ్ళం కాదు. గెలిచినా ఓడిపోయినా ఒకటే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, జూబ్లీహిల్స్ గడ్డపైన ఎగిరిన పార్టీ, పది సంవత్సరాలుగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ కోసం ఉంటాం అంతే.
जब से रेवंत रेड्डी कांग्रेस सरकार में आ गई, खाली कांग्रेस का नाम बदनाम करने में रेवंत रेड्डी ऑटो वालों के ऊपर मट्टी डाल दिया, पेट पे मट्टी डाल दिया, कारोबार नहीं चल रहा, कुछ भी नहीं चल रहा। ऐसा सीएम रह के बेकार है हमारे पास में देश में। अभी आके यहाँ पर इलेक्शन में वोट डालो बोले तो कहाँ से डालेंगे? बेकार है। ऑटो वालों को तकलीफ दे रहा, तकलीफ पूरी तकलीफ दे रहा, पूरे डिस्ट्रिक्ट के गाड़ियाँ लेकर आकर सिटी में चला रहा सो है नहीं। ऐसे कांग्रेस वाले को वोट डाल के मतलब ही नहीं है यहाँ पर हमको।
మొత్తం రాష్ట్రం మొత్తము జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల పై చూస్తుంది, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నామండి.
మరి అభివృద్ధి చేస్తాము, నూట యాభై కోట్లు, అట్లనే గురుకుల పాఠశాల ఇస్తామంటుంది కాంగ్రెస్.
ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయింది, అన్ని నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో పని చేయలేదు. ఇప్పుడు గెలిస్తే చేస్తామని గ్యారంటీ ఏమైనా ఉందండి? పబ్లిక్లో అంటే ఏ పబ్లిక్ కూడా చెప్పడు అట్లా. రేవంత్ రెడ్డి అంటే ఖాళీ మాటలు, డోకా మాటలు తప్ప ఏం లేదు అయింది. ఇప్పుడు ఆ రెండు సంవత్సరాలు అయిందిగా, బరాబర్ గెలిచిన దాంట్లో ఏమైనా చేసిండా? ఏం చేస్తే చెప్పండి, ఇది చేస్తాడని మనం నమ్మాలి. అదే చేయనప్పుడు ఇది ఎట్లా చేస్తాడు?
ఏ నియోజక ఇప్పుడు ఎనభై ఆరు తొంభై నియోజకవర్గాలుగా వాళ్ళ దాంట్లో ఏమైనా పని చేసిండా? ఇప్పుడు గెలిస్తే చేయడం ఆల్రెడీ మన గోపన్న అన్నీ చేసి పెట్టేసిండు. ఇక్కడ ఆయన చేయడానికి ఏం లేదు. మాకున్న కుల్ల కుల్ల ఓట్లంతా బీఆర్ఎస్ కారు గుర్తుకే ఓట్లు బరాబర్. ఇరవై ఎనిమిది అని చీర అని మూడు వేలు అని ఓటు మాత్రం బీఆర్ఎస్కి పడుతుంది.
ఏ పార్టీ గెలుస్తాను?
బీఆర్ఎస్.
మరి కాంగ్రెస్ అభివృద్ధి చేస్తామంటారు.
ఏం చెయ్యరు. ఇప్పుడు దాకా రెండు ఇరవై ఎంత ఇరవై నాలుగు నెలలు అయిపోయింది, రెండు సంవత్సరం అయింది. ఏమైనా అభివృద్ధి అయిందా? అవ్వలేదు. ఏంది ఓన్లీ ఏమైనాయి? రెండే అయినాయి. ఒకటి ఎలక్ట్రిసిటీ ఫ్రీ బిల్లు, ఒకటి ఫ్రీ బస్, దాని తప్ప ఇంకా ఏం కాలేదు.
సన్న బియ్యం, ఐదు వందల గ్యాస్.
సన్న బియ్యం వచ్చి ఐదు వందలు ఏడు ఉంది, లేదే లేదు, వెయ్యి రూపాయలు తీసుకుంటారు. అది సబ్సిడీ అంటారు, సబ్సిడీ కూడా వస్తలేదు, సబ్సిడీ కూడా కొల్లు ఏం వస్తలేదు. అందుకే బీఆర్ఎస్ ఎలక్షన్ ఏదైనా ఉండని selection B R S, Jubilee Hills B R S గడ్డ.
Okay, thank you.
ఖచ్చితంగా మేడం వైపే అందరి వైపు మొగ్గు చూపుతుర్రు. ఇక్కడ ఏ జనాన్ని మందలిచ్చినా కానీ మాగంటి సునీతమ్మక మేడం గారిని గెలిపించడానికి అంతా ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మేడం గారు పదిహేను ఇరవై వేల మెజార్టీతో గెలుస్తుందని మేమందరం కోరుకుంటున్నాం.
మరి కాంగ్రెస్ అభివృద్ధి చేస్తామంటుంది కదా.
కాంగ్రెస్ అభివృద్ధి చేసినా ఏం చేసినా అతని అతను ఇచ్చిన నమ్మకం, అతను ఇచ్చిన వాగ్దానాల్లో జనాలు నమ్మేటట్టు లేరు. పింఛను నాలుగు వేలు చేస్తాడు, రెండు వేలు చేసిండు. ఇంకోటి ఏంటంటే ఒంటరి ఒంట మన ఇరవై ఇరవై సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు ఇస్తాడు, ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంకొక రెండు సంవత్సరాల్లో భూస్థాపితం అయిపోద్దని మేమందరం అనుకుంటున్నాం.
టీఆర్ఎస్ మాగంటి సునీత మేడం యాభై వేల మెజారిటీతోటి గెలుపు పొందుతుంది. నవీన్ యాదవ్కి బోరబండ నియోజకవర్గంలో ఈ దీని ఎలక్షన్ ఓటింగు ఓట్లే పడవు. డబ్బులు అందరూ తీసుకోండి, మూడో నెంబర్ కారు గుర్తుకు ఓటేయండి.